Hello people, అందరికీ నమస్తే. Welcome back to my channel SindhuRaj official. ఈ మధ్య ఎగ్ పరాటా అని చాలా ట్రెండింగ్ అవుతుంది. Like onion paratha, tomato paratha, అట్లా చాలా రకాల పరాటాస్ ట్రెండింగ్ అవుతున్నాయి కదా. సో నేను కూడా ట్రై చేశాను అనమాట. ఏంటంటే టొమాటో ఎగ్ పరాటా ట్రై చేశాను. ఎలా వచ్చింది, ఏంటి, ఎలా చేసుకున్నాను అన్నది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ప్రాసెస్ అయితే చాలా సింపుల్, చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికి కావాల్సిందల్లా జస్ట్ ఒక రెండు టమాటోస్, రెండు ఎగ్స్ అండ్ కొంచెం ఒక కప్ గోధుమ పిండి అనమాట, చపాతీ పిండి. ఫస్ట్ ఒక టూ టొమాటోస్ని బాయిల్ చేసుకోవాలి. తర్వాత పీల్ ఆఫ్ చేసేసి మంచిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలన్నమాట. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఎక్స్ట్రా వాటర్ అట్లా ఏం యాడ్ చేయని అవసరం లేదు. సో ఇట్లా వస్తుందన్నమాట ప్యూరీ లాగా. నెక్స్ట్ ఈ ప్యూరీకి తగినట్టు మనం గోధుమ పిండి, చపాతీ పిండిని యాడ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా వాటర్ ఏం యాడ్ చేయకుండా ఆ ప్యూరీకి తగినంత చపాతీ పిండిని తీసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనం చపాతీ పిండి ఎట్లా కలుపుకుంటామో అట్లా కలుపుకోవాలన్నమాట. సారీ, నేను దీంట్లో ఉప్పు వేయడం మర్చిపోయాను. సో కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఇంకా మంచిగా కలుపుకోవాలి, చపాతీ పిండిలాగా మంచిగా కలుపుకోవాలి. ఇంకొంచెం మెత్తగా ఉంటేనే బెస్ట్ అనమాట చపాతీ పిండి కంటే. సో అంతా మంచిగా కలుపుకున్న తర్వాత ఇట్లా స్మూత్గా ఉండాలన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ వరకు క్యాప్ క్లోజ్ చేసి పక్కన పెట్టేసేయాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి మంచిగా రౌండ్గా మనం చపాతీ ఎట్లా చేసుకుంటామో అట్లా రౌండ్గా తీసుకొని చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా చపాతీ కంటే ఇంకా చాలా పల్చగా ఉండాలన్నమాట ఇది చేసుకోవడానికి. ఎందుకంటే ఇది పల్చగా చేసుకుంటేనే మనకి మంచిగా టేస్ట్ వస్తుంది అనమాట, ఉబ్బుతుంది అనమాట. మనం ఆయిల్లో వేసినప్పుడు ఉబ్బుతుంది అనమాట. సో అందుకని మంచిగా పల్చగా చేసుకోవాలి. ఫస్ట్ చపాతీలాగా రౌండ్గా చేసుకోవాలి. సో మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. సో ఎట్లా చేసుకోవాలి ఏంటి అన్నది. వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు అనమాట ఇది. సో ఇట్లా సన్నగా పల్చగా చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే నెక్స్ట్ కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం చపాతీ అంతా మొత్తం ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట ఈవెన్గా. నెక్స్ట్ దీన్ని మనము ఈ సర్కిల్ చపాతీని స్క్వేర్ షేప్లోకి తీసుకురావాలి. ఎట్లా అంటే చూడండి, హాఫ్ ఇటు అండ్ హాఫ్ ఇటు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి. అండ్ మళ్ళీ ఇటు సైడ్కి వెళ్ళి కూడా కొంచెం ఇటు తీసుకోవాలి, ఇటు సైడ్కి వెళ్ళి కూడా. సో అది ఒక స్క్వేర్ లాగా వస్తుంది అనమాట. చూడండి, స్క్వేర్ లాగా వచ్చింది కదా. దీన్ని మళ్ళీ మనం చపాతీలాగా రోల్ చేసుకోవాలి. అప్పుడు ఏంటంటే ఇంకా స్మూత్గా అవుతుంది కదా, ఇంకా పల్చగా అవుతుంది కదా. సో అట్లా ఇప్పుడు రోల్ చేసేటప్పుడు రౌండ్గా కాకుండా ఒక సైడ్ ఇటు, మళ్ళీ ఇంకో సైడ్ అటు, ఇట్లా మనం స్క్వేర్లో తీసుకున్నాం కదా, అట్లా నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు అట్లా రోల్ చేసుకోవాలన్నమాట. ఇది చేస్తుంటే మీకు అర్థమైపోతూ ఉంటుంది. చాలా సింపుల్ అనమాట చేసుకోవడం. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా, ఈవినింగ్ స్నాక్స్ లాగా చాలా బాగుంటుంది. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఏంటంటే ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి ఒక టూ ఎగ్స్ పగలగొట్టుకోండి. తర్వాత దాంట్లోకి కొంచెం సన్నగా తరిమిన కొత్తిమీర తీసుకోండి. కొత్తిమీరని యాడ్ చేసుకున్న తర్వాత దాంట్లోకి కొంచెం ఎగ్స్కి తగ్గట్టు ఉప్పు కొంచెం యాడ్ చేసుకోండి.
అండ్ దాని తర్వాత కొంచెం మిరియాల పౌడర్, పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి అనమాట. ఒకవేళ మీ దగ్గర పెప్పర్ పౌడర్ లేకపోతే కారం కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఆ హైరమ్మ వాయిస్ చూడండి, మధ్యలో అల్లరి అల్లరి చేస్తుందన్నమాట.
సో ఒక హాఫ్ టీ గ్లాస్ అంత కొంచెం పాలు కూడా యాడ్ చేసుకోండి. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసిండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక two to three tablespoons oil add చేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుంది అనమాట ఇది. తర్వాత ఇందాక మనం చపాతీ చేసుకున్నాం కదా, అది ఈ ఎగ్లో డిప్ చేసుకోవాలన్నమాట. టూ సైడ్స్ డిప్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది తీసుకెళ్ళి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు చపాతీని అందులో వేసేసేయాలి. టెన్ ట్వంటీ సెకండ్స్ ఆగిన తర్వాత మళ్ళీ ఇంకో సైడ్కి ఫ్లిప్ చేసుకోవాలన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎట్లాగో వర్షాలు పడుతున్నాయి, ఈ కూల్ కూల్ వెదర్లో మంచిగా ఈవినింగ్ టైంలోనైనా మార్నింగ్ టైంలోనైనా ఇట్లా స్నాక్ లాగా చేసుకొని తినండి, చాలా ఎంజాయ్ చేస్తారు. సో ఇంకో సైడ్కి ఫ్లిప్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం పైనుంచి మనం ఎగ్ మిక్స్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అది పైన యాడ్ చేయండి అనమాట. విత్ కొత్తిమీర తోటి యాడ్ చేయండి. టూ సైడ్స్ కూడా అట్లనే యాడ్ చేయాలన్నమాట. మళ్ళీ ఇంకో సైడ్ ఫ్లిప్ చేసిన తర్వాత కూడా అట్లనే యాడ్ చేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోండి. అండ్ ఇది మంచిగా పొంగు వస్తుంది అనమాట. పొంగు వచ్చింది అంటే అర్థం ఏంటంటే లోపల కూడా మంచిగా కుక్ అవుతుంది అని అర్థం. చపాతీ ప్లస్ ఆమ్లెట్ తింటే ఎలా ఉంటుంది, సేమ్ అట్లనే ఉంటుంది. ఇంకొంచెం టేస్ట్ ఇదే బాగుంటుంది అనమాట దానికంటే. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి రెసిపీ ఎలా ఉంది అన్నది నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. దిక్కులేనోడికి దేవుడే దిక్కన్నట్టు వంట రాని వాళ్లకు ఈ యూట్యూబే దిక్కనమాట. నేను వంట నేర్చుకుందే ఈ యూట్యూబ్ ద్వారా అనమాట. నేను ప్రతి వంట నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను. యూట్యూబే నా గురువు అని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. అండ్ నాలాగే చాలామంది కూడా యూట్యూబ్లో చూసే నేర్చుకుంటున్నారని నేను అనుకుంటున్నాను. అండ్ దాంట్లో తప్పేం లేదు కూడా. ఇంకా వీడియో విషయానికి వచ్చేస్తే ఇట్లా టూ సైడ్స్ మంచిగా ఫ్లిప్ చేసుకుంటూ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. మంచిగా కుక్ అయిపోతుంది. మిగతావి కూడా సేమ్ ప్రాసెస్ అట్లనే చేసుకోవాలన్నమాట. అండ్ దీని కాంబినేషన్గా మనము డైరెక్ట్ అయినా తినేయొచ్చు, ఇట్లా నార్మల్గా తిన్న టేస్ట్ బాగుంటుంది. లేదు అంటే టొమాటో చట్నీతో అయినా తినొచ్చు అనమాట, టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ వరకు నా వీడియో చూసినందుకు thank you so much. And ఇంతవరకు వచ్చారనంటే కంపల్సరీ మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి చూడండి. అండ్ నా వీడియో కనుక నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. And subscribe చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని హిట్ చేయండి, సో that నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేసింది. Thank you.